నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు నవీన్ కుమార్ అండి.
ఓకే, నవీన్ గారు ఎక్కడ ఉంటారు సార్ మీరు?
మంగళగిరి టిడ్కో హౌసెస్‌లో ఉంటానండి.
ఓకే సార్, ఏం జరిగింది సార్ మీకు? ఏంటి పరిస్థితి ఏంటి సార్?
నాకు నార్మల్‌గా యాక్సిడెంట్ జరిగిందండి 2021లో. మామూలుగా మేము బైక్ మీద వెళ్తున్నాము, వారధి మీద వెళ్తుంటే మామూలుగా మేము ట్రాఫిక్ జామ్‌లో ఉన్నాము. తర్వాత మూవ్ అయ్యేటప్పుడు వెనకమాల నుంచి వేరే వెహికల్ అనేది మాకు హ్యాండిల్‌కి డాష్ ఇవ్వడం జరిగింది. అయితే దానికి మేము రైట్ సైడ్ పడ్డాను, డ్రైవ్ చేసిన అతను లెఫ్ట్ సైడ్ పడ్డాడు. అయితే నేను రైట్ సైడ్ పడ్డంగానే ఎమ్మటనే మనకి అప్పుడే మూవ్ అవుతున్నాయి కదా వెహికల్స్, లారీ అనేది మనకి వెంటనే వచ్చి 2 లెగ్స్ మీద ఎక్కడం జరిగింది. అయితే నా రైట్ లెగ్ అనేది అక్కడే టోటల్‌గా క్రష్ అవడంతో ఇంకా చాలా లెఫ్ట్ లెగ్ కూడా బాగానే మొత్తం స్కిన్ అంతా పీల్ అయిపోయింది. మజిల్ కూడా మొత్తం అనేది చాలా దారుణంగా అయిపోయింది యాక్సిడెంట్ అనేది. అయితే వెంటనే నన్ను మన పక్కనున్న మణిపాల్ హాస్పిటల్‌కి షిఫ్ట్ చేద్దామని తీసుకెళ్దామన్నా కూడా మనకు అంబులెన్స్ కూడా రావటానికి దారి లేదు అక్కడ, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్, సింగిల్ రోడ్ కాబట్టి. అయితే వెంటనే మణిపాల్‌కి తీసుకెళ్లారు ఒక 20 మినిట్స్ అట్లాగా. అయితే అక్కడ మణిపాల్లో ఫస్ట్ ఎయిడ్ చేయటం జరిగింది. తర్వాత వెంటనే అక్కడ మనకి 20 to 25 lakhs దాకా ఖర్చు అయిద్ది అన్నారు. అయితే మా ఫ్యామిలీ ఏమో మామూలుగా మా డాడీ అను మా మమ్మీ వెజిటేబుల్ షాప్లో ఉంటారు. మంది అంత పెట్టుకునే స్తోమత అయితే మంది కాదు. అయితే మేము బయట ఎవరన్నా ఇస్తారని చూడడానికి కూడా వెంటనే ఇప్పుడు వెళ్ళి ఒక 10 లక్షలు ఇవ్వండి అంటే ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారండి? అట్లా ఎవరు ఉండరు కాబట్టి మేము మామూలుగా అంబులెన్స్లో వస్తారు కదా మామూలుగా, అట్లా మా అన్నయ్యకి తెలిసిన అతను ఉంటే ఇంకా అన్న చెప్పాడు, ఇది మణిపాల్ అయితే కొంచెం ఎక్కువ రేట్ అయిపోయిద్దమ్మా, మనం బేర్ చేయలేము అంటే షైన్ హాస్పిటల్ ఉంది పక్కన, నేను తీసుకెళ్తాను రండి, అక్కడైతే మనకి కొంచెం తక్కువ రేట్లో అయిపోద్ది, ట్రీట్మెంట్ అనేది మంచిగా ఉంటుందని అక్కడికి తీసుకెళ్లారు ఇంకా షైన్ హాస్పిటల్కి. మేము వెంటనే అక్కడి నుంచి షైన్ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళగానే ఇంకా అక్కడ డాక్టర్ వంశీకృష్ణ సారు నాకు సర్జరీ చేసిన ఆయన, వంశీ వికాస్ సార్, వికాస్ కాట్రగడ్డ సార్ ఏమో ఎండి అక్కడ. వాళ్ళు వెంటనే నన్ను రిసీవ్ చేసుకున్నారు, నీట్గా మా మొత్తం చూసి ఎక్స్రేస్ అవన్నీ తీపిచ్చి వెంటనే నాకు ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. తర్వాత వెంటనే ఒక మామూలుగా మనకి మంగళగిరి నియోజకవర్గం ఏం జరిగినా కానీ మామూలుగా విషయాలన్నీ తెలుస్తాయి కదా, ఇంత పెద్ద యాక్సిడెంట్ అయిందంటే మనకి ఆల్రెడీ పేపర్లో పడింది, అట్లా న్యూస్ అనేది మామూలుగా Nara Lokesh గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే మామూలుగా ఇప్పుడు ఎవరికన్నా యాక్సిడెంట్ జరిగినా కానీ మామూలుగా మనిషి అన్న తర్వాత ఎవరికన్నా ఉండిద్ది కదండి, ఇట్లా అయ్యో పాపం ఇట్లా అయింది అని. అలానే ఆయన మాకు హాస్పిటల్కి రావడం జరిగింది. అప్పుడు కోవిడ్ పేషెంట్స్ కూడా ఉన్నారు మా హాస్పిటల్లో. అయితే మాకైతే ఇంటిమేట్ చేశారు, ఇట్లా లోకేష్ బాబు గారు రావాలనుకుంటున్నారు, మేబీ వస్తే రావచ్చు, మీరు రెడీ ఉండండి అని మామూలుగా ఫోన్ చేశారు. అయితే మేమేమో ఎందుకు వస్తారులే మన దగ్గరికి, అది కూడా కరోనా టైము, లేదు అలా ఏం రారులే, మామూలుగా వాళ్ళు చెప్పుంటారంటే కనీసం వీడియో కాల్ అన్నా చేస్తారేమోలే అని చెప్పారు. ఓకే అని చెప్పేసి మనం ఇంకా అట్లా ఉన్నాము. కానీ సడన్గా సార్ వచ్చారు, మంచిగా మా హాస్పిటల్ మేనేజ్మెంట్తో మాట్లాడి మళ్ళీ నన్ను కూడా చాలా మోటివేట్ చేశారు. మనం ఎందుకు ఇట్లా యాక్సిడెంట్ జరిగిందో జరిగింది, కానీ మనం మన హోప్ కోల్పోకూడదు. స్టోన్‌లాగా ఉండాలి. నువ్వు ఫస్ట్ మంచిగా నువ్వు సెట్ అవ్వు అన్నారు. జాబ్ ఏం చేస్తున్నావు? ప్రెజెంట్ ఏం చదువుకున్నావు? ఇవన్నీ క్లియర్‌గా అడిగి తెలుసుకున్నారు. నేను చెప్పాను ఇట్లా బీటెక్ చదివాను సార్ నేను. మెకానికల్ ఇంజినీరింగు. నేను జాబ్ వచ్చేది ఒక 10 డేస్‌లో. కానీ నాకు ఇట్లా అయిందంటే, నువ్వు మంచిగా ఫస్ట్ సెట్ అవ్వు. నువ్వు సెట్ అయిన తర్వాత నేను నీకు ఏదో ఒక జాబ్ అనేది నేను చూస్తాను. మంచిగా నువ్వు సెట్ అవ్వాలి ఫస్టు. బలంగా ఉండాలి. నువ్వు చూడు నేనున్నాను నీకని చెప్పి మంచిగా నాకు హోప్ అనేది ఇచ్చారు.
ధైర్యంగా ఉండు, నువ్వు కంగారు పడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కంగారు పడద్దు, ఏమవుదు. పరీక్ష మనం ఇంకా రిపోర్ట్ తీసుకుని ఏమవుతుంది, ధైర్యంగా ఉంటాడు. పరీక్ష పెట్టాడు, ఎందుకు పెడతాడు తెలియదు, పెట్టాడు. మైండ్ స్ట్రాంగ్ ఉంటుంది, ఏమవుతుంది.
టెన్షన్ పడిపోతున్నారు సార్ ముందు. ఆ టెన్షన్ వచ్చి జ్వరం వస్తుంది.
ప్రతి ఎవరికైనా ఉంటుంది కదా, ఇంత ట్రామా అయిన తర్వాత అందరికీ ఉంటుంది.
కూడా అప్పటి నుంచి ఇప్పటికి చాలా టైం తీసుకుంటాను సార్. బాడీలో గ్యాషెస్ ట్రామా
ట్రామా కదా, major trauma.
Gases imbalance అవ్వడం,
Never mind is never prepared for such.
Even సైకలాజికల్గా కూడా.
మనం గర్వంగా ఉన్నాం, రిలాక్స్గా ఉంటాం, ఏమవుతుంది, అందరం మనం. ఓకే,
మేబీ ఆ హోప్ అనేది నాకు లేకపోయి ఉంటే ఈరోజు నేను ఇంత ఫాస్ట్ రికవరీ అనేది నేను అయ్యేవాడిని కాదేమో, ముందుకెళ్ళేవాడిని కాదు. నాకు ఆ మనీ అనేది ఆర్థిక సహాయం మామూలుగా చేశారు. మామూలుగా పే చేశారు వెంటనే. నాకు మెడికల్ ఎక్స్‌పెన్సెస్‌కి వాటికి వీటికి అర్జెంట్ ఉంటే ఎమర్జెన్సీ పెట్టారు. తర్వాత కూడా వాళ్ళకి మామూలుగా వాట్సాప్ నెంబర్ ఇచ్చి ఏ రోజుకి ఆ రోజు మెడికేషన్ అనేది నాకు చెప్పండి. మీరు హ్యాండిల్ చేయగలిగితేనే హ్యాండిల్ చేయండి. లేకపోతే నేను ఫర్దర్‌గా నేను హైదరాబాద్‌కి తీసుకెళ్తాను నా ఓన్ వెహికల్‌లో. మీరేదన్నా చెప్పండని గట్టిగా డాక్టర్స్‌ని క్లియర్‌గా కనుక్కున్నారు. కనుక్కొని నాకు హోప్ అనేది మంచిగా ఇచ్చి నన్ను బాగా సపోర్ట్ చేసి ఇప్పుడు నేను ప్రెజెంట్ ఇలా ఉన్నానంటే లోకేష్ బాబు గారి సపోర్ట్ అనేది నాకు చాలా మంచిగా అనిపించిందనమాట. ఈ రోజుల్లో మామూలుగా ఎవరున్నారండి చెప్పండి? మామూలుగా నాకు అంత హోప్ ఇచ్చి డబ్బులు ఇచ్చారు, హోపు ఇచ్చారు. అంత నాకు చాలా బాగా అనిపించింది. నేను ఏ రోజు అనుకోలేదు అసలు వస్తారు ఇట్లా ఉంటది అని. కానీ నాకు రావటం అనేది చాలా మంచిగా అనిపించిందండి.
ఓకే. సో తర్వాత ఇట్లా జరిగిన తర్వాత రికవరీ త్వరగానే అయ్యారా మీరు వాళ్ళందరూ మోటివేట్ చేయడం వల్ల?
ఆ! అవునండి. నేను సారొచ్చిన తర్వాత మామూలుగా మనకి హాస్పిటల్‌లో చెప్పిందేంటంటే, ఎక్కువ ఇంజ్యూరీ అయింది కాబట్టి బ్లడ్ గూడా చాలా లాస్ అయింది. రికవర్ అవ్వటానికి చాలా టైం పడతది. ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్ పట్టొచ్చన్నారు.
హ్మ్.
కానీ నేను సారొచ్చిన తర్వాత జస్ట్ నేను 100-150 డేస్‌లోనే నేను నార్మల్ పొజిషన్‌కొచ్చాను. మైండ్‌సెట్ కానివ్వండి, లేకపోతే నేను ఆలోచన విధానం కానివ్వండి, మంచిగా మనం ఏదో ఒకటి సాధించాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా హోప్ అనేది అంత హోప్ అనేది నాలో కలిగేలా చేశారు.
హ్మ్.
ఒక చిన్న మోటివేషన్‌తోనే నాకంత సపోర్ట్ అనేది సార్ ఇవ్వటం అనేది చాలా మంచిగా అనిపించింది నాకు.
యాక్చువల్గా అసలు ఇంత జరగడం అనేది బాధాకరం. ఇంత జరిగిన తర్వాత కోలుకోవడం అనేది కష్టం. మరి మీరు మీకు జాబ్ ఇవన్నీ చూస్తున్నారు. తర్వాత మీరు జాబ్ ఏమైనా చేశారా ఇట్లా రికవర్ అయిన తర్వాత?
రికవరీ అయిన తర్వాత నేను నార్మల్ టీసీఎస్‌లో చేశానండి.
హ్మ్.
6 మంత్స్ టీసీఎస్‌లో చేశాను. కానీ నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ అనేది ఆ కంపెనీ ఇవ్వమని చెప్పింది.
హ్మ్.
మామూలుగా ఎందుకంటే కోవిడ్ టైంలో 3 సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్.
ఆఫీస్‌కి ఎవరు రావట్లేదని వాళ్ళు తీసేశారు ఆ ఆప్షను.
హ్మ్.
దానివల్ల నేను ఇంక ఇంట్లోనే ఉండటం, ఇంకా ఏది నాకు జాబ్ అనేది అవైలబుల్ లేదు. ఇప్పుడు బయట మనకి గవర్నమెంట్ గురించి తెలిసిందే కదా!
హ్మ్.
నాకు బయట ఎళ్లి ఏమన్నా జాబ్ వెతుక్కుందామన్నా కూడా బయట ఇప్పుడు మామూలుగా ఉన్నోళ్ళకే లేదండి.
హ్మ్.
నాలాంటోళ్ళని ఎవరు పట్టించుకుంటారు ఇంకా? వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఇచ్చే అంత కంపెనీస్ అసలు ఏమున్నాయి ప్రెజెంట్ మన దగ్గర ఏం లేవు కదా!
హ్మ్.
అది.
ఓకే.
దానివల్ల మనకి నేనైతే ప్రెజెంట్ అయితే ఖాళీగానే ఉన్నాను.
ఓకే.
రేపొద్దున ఏమన్నా మంచి కంపెనీస్ వచ్చి నాకేమన్నా ఉపాధి కలిగితే కలిగిద్దేమో అని చూస్తున్నాననమాట.
హ్మ్. ఓకే.
కొంచెం వెయిటింగ్.
సో, ప్రభుత్వం అయితే చేంజ్ అవ్వాలనుకుంటున్నారు మీరైతే.
ఆ! అవునండి. ఎందుకంటే ఇప్పుడు నాలాంటి నేనిప్పుడైతే ఒకడినున్నానండి. నాలాంటోళ్ళు ఎంతమందున్నారు. ఇప్పుడు బయట నార్మల్‌గా ఉండి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి లక్షల్లో వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మనకి సంవత్సరానికి లక్షల్లో స్టూడెంట్స్ అనేది అవైలబుల్‌లో ఉంటున్నారు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి.
హ్మ్.
కానీ మనకి ఇయర్‌కి లక్షల్లో కంపెనీస్ ఏం రావట్లేదు కదండీ.
హ్మ్.
ఉన్న కంపెనీస్‌లోనే రొటేషన్ చేసుకుంటున్నారు. కొంతమందిని తీసేయటం, కొంతమందిని పెట్టుకోవటం.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తున్నారు, బెంగుళూరు ఎళ్ళిపోతున్నారు, హైదరాబాద్ ఎళ్ళిపోతున్నారు, చెన్నై ఎళ్ళిపోతున్నారు. నాకు కూడా ఫస్ట్ వచ్చిన జాబ్ చెన్నైలోనే వచ్చింది.
హ్మ్.
కానీ ఏపీలో మనకి జాబ్ అనేది ఉంటే అసలు ఎంతమందికి మేలు కలిగిద్దనేది ప్రతి ఒక్క గ్రాడ్యుయేషన్ చేసిన స్టూడెంట్‌కి అర్థమైద్దండి ఆ బాధ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎన్నో కలలతో చిన్నప్పటి నుంచి ఎల్‌కేజీ నుంచి ఎన్నో వేలు ఖర్చు పెట్టి, టైం 20 సంవత్సరాలు, 22 సంవత్సరాలు టైం పెట్టి, దానికి చదువుకొని డైలీ కాలేజ్‌కి, స్కూల్‌కెళ్ళి పేరెంట్స్ కష్టం ఇవన్నీ ఎవరికి తెలుస్తాయండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మిడిల్ క్లాసు ఉంటారు.
హ్మ్.
ఏదో ఒక జాబ్ చిన్న జాబ్ వచ్చినా గానీ మంచిగా వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేసుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అది అది ఇప్పుడు ప్రభుత్వం ఏదో మామూలుగా ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ప్రభుత్వం ఎక్కువ మేము 10,000 ఇస్తాము, 20,000 ఇస్తాము ఇట్లా చెప్తున్నారు. ఇప్పుడు సంవత్సరానికి 10,000 ఇస్తున్నారు. ఇవి ఎవరికి ఉపయోగపడతాయండి అది?
హ్మ్.
ఇప్పుడు నాలాంటోళ్ళకైతే మెడిసిన్స్‌కి కూడా సరిపోవు. సంవత్సరానికి ఇస్తున్నారు.
హ్మ్.
అలా కాకుండా మనం మంచిగా చదువుకున్న పిల్లలు ఇప్పుడు ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళకొక ఉపాధి అనేది గవర్నమెంట్ అనేది కల్పించగలిగితే కంపెనీ తెచ్చి ఓన్‌గా మన ఏపీలో వాళ్ళకి చాలా సపోర్ట్ నిలిచినట్టు ఉండిద్ది.
హ్మ్.
వాళ్ళు కూడా ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఎలా అయినా గానీ వాళ్ళు మంచిగా ముందుకెళ్ళటానికి గవర్నమెంట్ అనేది ఏదో ఒకటి చేయాలి కదా!
హ్మ్.
అలాంటి హెల్ప్ అనేది ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్ అయితే చేయట్లేదు.
హ్మ్.
అలాగే మనకి ఉన్న ఎమ్మెల్యే, ప్రెజెంట్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా! ఆయన కూడా మొన్న క్లియర్‌గా చెప్పేశారు.
హ్మ్.
మేము తర్వాత గెలిచినా కూడా మేము కంపెనీస్ అయితే తెచ్చేది లేదమ్మా. ఇంతకన్నా మంగళగిరికి ఏం కంపెనీస్ రావు. ఉన్న కంపెనీలే అన్నారు. ఆ ఉన్న కంపెనీలు తెచ్చింది tdp గవర్నమెంట్ లోకేష్ బాబు గారు ఉన్నప్పుడు వచ్చినాయండి అయి.
హ్మ్. హ్మ్.
మొత్తం IT కంపెనీలు. ఆ కంపెనీలే ఇంకా మేము కొత్త కంపెనీలు తేలేము అని డైరెక్ట్‌గానే వాళ్ళు చెప్పేస్తున్నారు.
హ్మ్.
ఇంక మేము ఏ విధంగా మేము వాళ్ళని నమ్మాలి చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు లోకేష్ బాబు గారు వస్తే మాకు కంపెనీలు కంపల్సరీగా వస్తాయి అనే హోప్ అయితే మాకుందండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఇప్పుడు tdp కాదు. లోకేష్ బాబు గారు ఇక్కడ ఓడిపోయారు.
హ్మ్.
ఓడిపోయి కూడా ఓన్ మనీ ఖర్చు పెట్టుకొని ఇస్త్రీ బండ్లు కావచ్చు, కుట్టు మిషన్లు కావచ్చు, తోపుడు బళ్ళు కావచ్చు, ఏదైనా కానీ ఇవ్వడానికే ముందుంటున్నారు. కానీ నేను ముందు ఇస్తాను, మీకేం ప్రాబ్లం ఉందో చెప్పండి అని చెప్పి ఓన్ మనీతో కూడా ఇవ్వాలనే ఆలోచన ఉందంటే, ఇప్పుడు ఓన్ మనీతోనే చేసేవాళ్ళు రేపొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం మనీతో చెయ్యరు అని ఎవరు అనుకుంటారు చెప్పండి మీరు?
హ్మ్. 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 హ్మ్.
మాకైతే బలంగా ఉందండి. మేము రోజు చూస్తున్నాము ఎవరేంటి అనేది ఇప్పుడు క్లియర్గా అర్థమైపోయింది మాకు.
హ్మ్.
నేనైతే లాస్ట్ టైం ఓటేసాను, ఈసారి కూడా నేను ఓటేస్తాను కంపల్సరీగా.
హ్మ్.
నా ఓటు మాత్రం నేను మంచి వైపే, నాకు ఏదైతే ఉపాధి కల్పించే ప్రభుత్వం అని నాకు అనిపిస్తుంది, నేను దానికే, ఎవరైనా దానికే వెళ్ళాలనుకుంటారు కదా.
హ్మ్.
ఈసారి నాకైతే లోకేష్ బాబు గారి మీద మంచి నమ్మకం అయితే ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ముందుకి వస్తున్నారు, ముందు నేనే హెల్ప్ చేస్తాను, మీకేం కావాలి, ఉపాధి నేను కల్పిస్తాను. ఇప్పుడు మనం చెప్తే ఎవరికన్నా మన బాధ అర్థమైంది, చెప్పకుండానే మన దగ్గరికి వచ్చి మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, మీకేం హెల్ప్ కావాలి అని చెప్పి మనకి ఎట్ ఏ టైం విత్ ఇన్ సెకండ్స్లో మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అంతకన్నా మనకి మంచి ఏం కావాలండి చెప్పండి అది.
హ్మ్.
సో నాకైతే నమ్మకం ఉంది, నాకు మంచిగా జాబ్ అనేది ఫ్యూచర్లో వచ్చిందని నాకు నమ్మకం ఉందండి.